జై శ్రీరామ్. ఈ పవిత్ర భారతావనిలో ప్రాంతం, జాతి, వర్ణం, భాష అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో శ్రీరాముడి నామజపం చేస్తూనే ఉంటారు. శ్రీరాముడి గురించి తెలవని వారు లేరు, శ్రీరాముడి నామం తలవని వారు లేరు. శతాబ్దాల నుండి మన జీవితంలో మమేకమైనటువంటి రామం శ్రీరామనామం. కష్టాలు ఎదురైనా, కన్నీళ్లు వచ్చినా రామా దయచూపవయ్యా అని మనం గోడు వెళ్ళబోసుకుని శ్రీరాముణ్ణి వేడుకుంటూ ఉంటాం. ఏదైనా అపశబ్దం వినాల్సి వస్తే చెవులు మూసుకుని రామరామ అంటాం. దీర్ఘంగా నిట్టూర్పు విడిచినప్పుడు భగవంతుడా శ్రీరామచంద్ర ఏమిటయ్యా ఈ పరీక్ష అనుకుంటాం. ఎవరైనా మనల్ని అపార్థం చేసుకున్నప్పుడు అయ్యో రామా నేను అంత మాట అనలేదండి అంటాం, సంజాయిషి ఇచ్చుకుంటాం. నూతన దంపతుల్ని ఆశీర్వదించే సమయంలో సీతారాముల్లాగా అన్యోన్యంగా చక్కగా జీవించండి అని దీవిస్తాం. ప్రతి పెళ్లి పత్రికలోనూ శ్రీరామపత్ని జనకస్య పుత్రి సీతాంగన సుందర కోమలాంగి భూగర్భజాత భువనేక మాత అని శ్రీ వాల్మీకి మహర్షి రచించిన శ్లోకంతోనే శుభలేఖలు అచ్చువేయించి ప్రారంభం చేస్తాం. ప్రతి పెళ్లిలోనూ సీతారాముల కళ్యాణం చూతమురారండి అనే పాటను వేసుకుంటాం. తల్లిదండ్రులను గౌరవించే వ్యక్తులను శ్రీరామ పోలుస్తాం. సోదర ప్రేమ గురించి చెప్పుకునేటప్పుడు రామలక్ష్మణులు లాంటి వారు వాళ్ళు అని చెప్తాం. మాటకు కట్టుబడే వారిని శ్రీరామని శ్రీరామచంద్రుడిలా ఆడిన మాట తప్పడండి ఆయన అని చెప్తాం. గొప్ప సుగుణాలు కలిగి ఉన్న వారిని వర్ణించడానికి రాముడిలా ఆయన గొప్ప సుగుణాభిరాముడండి అని చెప్పి పొగుడుతాం. రామం రాజ్యం సుభిక్షంగా ఉండి పరిపాలన ధర్మబద్ధంగా నడుస్తూ ఉంటే ఆ పరిపాలనను రామరాజ్యాన్ని తలపిస్తోందండి అని వర్ణిస్తాం. ఆఖరికి మరణించిన వారి అంతిమ యాత్రలో కూడా రామ్ నామ్ సత్యహై అని స్మరించుకుంటూ ఆ కార్యక్రమాన్ని కొనసాగిస్తాం. శ్రీరామచంద్రుడు ఆదర్శ పురుషుడు, మర్యాద పురుషోత్తముడు, తండ్రి అని అతని తూచి తప్పకుండా పాటించే ఒక దీక్షాబద్ధుడైన కొడుకుగా, గురువులను గౌరవించే ఒక ఉత్తమ విద్యార్థిగా, ఒకరినొకరు వీడి ఉండలేనంత ప్రేమానురాగాలను పంచుతూ సోదరులను ఆదరంగా చూసుకునే ఒక అన్నలాగా, పరకాంతులను తల్లిగా భావిస్తూ భార్యను అమితంగా ప్రేమించు ఏకపత్ని వ్రతుడిగా చరిత్రలో నిలిచిపోయిన ఒక మంచి భర్తగా, ధర్మబద్ధమైన ప్రభువుగా, సాయం కోరి వచ్చిన స్నేహితుల కోసం తన ప్రాణాలను సైతం పణం పెట్టి పోరాడే ఒక గొప్ప స్నేహితుడిగా, శరణు కోరి వచ్చిన శత్రువులకు సైతం అభయమిచ్చే అభయప్రదాతగా, ధర్మాన్ని విస్మరించి ప్రజలకు కీడు చేసే రాక్షసులకు సైతం ముందు మంచి మాటలతో నచ్చచెప్పి హెచ్చరించి ఆయనను పెడచెవిన పెట్టిన ఎడల తన శక్తివంతమైన రామబాణంతో వారిని తునుమాడేటువంటి పరాక్రమశాలి అయిన ఒక గొప్ప యోధాను యోధుడుగా, ఉదాత్తమైన మానవుడు ఏ విధంగా ఉండాలో తన అవతారం ద్వారా మనకి తెలియచేసినటువంటి మాయామానుష విగ్రహం శ్రీరామచంద్రుడు. అటువంటి శ్రీరామచంద్రమూర్తిని దర్శించుకుంటూ, రమ్యమైన శ్రీరామనామాన్ని నిత్యం స్మరించుకుంటూ, శ్రీరాముడి శుభాశీస్సులకు పాత్రులై జనులందరూ సకల శుభాలని పొందాలని, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో తులతూగాలని కోరుకుంటూ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.